ఈ మూవీలో వచ్చేసి కొద్దిగా నెగిటివ్గా ఫస్ట్ ఇంట్రడ్యూసింగ్ నెగిటివ్గా ఇచ్చినా కూడా తను కూడా ఒక ఆడపిల్ల కాబట్టి, ఒక తండ్రికి కూతురే కాబట్టి ఒక బాధ్యత ప్రకారంగా మోడిఫై అవుతుంది. సో మన సంస్కృతికి కూడా ఒక మంచి విలువలు ఇచ్చే విధానంగా పాత్ర కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎలా ఉంటుంది మేడం? డ్యాన్స్ కూడా బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా, ఆ ట్యూన్స్ తగ్గట్టుగా చాలా ఎక్సలెంట్గా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. కీర్తి గారు బాగానే ఇచ్చారు, మహేష్ బాబు గారు బాగానే ఇచ్చారు. సాంగ్స్ యాక్చువల్గా తక్కువ ఉన్నాయి కానీ not bad, content తగ్గట్టుగా wonderful blockbuster movie. ఇలాంటి కాన్సెప్ట్లు ఇంకా ఎంకరేజ్ చేయాలి. ఇది ఒక మూవీ కింద చూసుకోకూడదు, ఒక మెసేజ్ కింద రిసీవ్ చేసుకొని మహేష్ బాబు గారికి ఇంకా ఎంత బ్లెస్సింగ్స్ ఇస్తారో ఆయన ఇంకా అన్ని మంచి పనులు చేసి ఒక దేవుళ్ళలాగా మనందరికీ ఒక సపోర్ట్ ఇస్తారు. All the best Mahesh Babu గారు.
పోకిరి ఆ డైలాగ్స్ కానీ, ఆయన వేసిన పంచులు, టైమింగ్ అయితే ఇంకా ఫ్యాబులస్ అసలు.
దృష్టి తెలియదు జనంకి ఏం జరుగుతుందా ఏంటనేది ఉంటుంది తప్ప.
బాగా చెప్పచ్చు అనమాట.
కొట్టాడు మా బాబు, ఇంటి కొట్టాడు. ఇప్పుడు రండిరా హేటర్స్, రండిరా. ఇదిరా సినిమా అంటే, ఇది కమర్షియల్ సినిమా అంటే. మా బాబు రాంపేజ్ బాక్స్ ఆఫీస్ ఇంకా పగిలిపోద్ది, థియేటర్ లేచిపోద్ది. ఇది కదా మా ఫ్యాన్స్ కావాల్సిన ఎమోషన్. జై బాబు.
అంటే పేదవాళ్ళు ఈఎంఐలు కట్టి వాళ్ళ మీద నోటీసులు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ మరణాలకు కారణం అవుతున్న దాన్ని ఎలా ఇష్యూ ప్రాబ్లం చేస్తే బాగుంటుంది. ఎవడైతే బడాబాబులు ఇక్కడ డబ్బులు తీసుకుని కోటాను కోట్లు తీసుకుని బ్యాంకులో లోన్ తీసుకుని వాళ్ళకు నోటీసులు ఇస్తానికి కూడా భయపడుతున్న తరుణంలో వీళ్ళందరూ కట్టాలి అని మహేష్ బాబు అక్కడి నుంచి వచ్చి చేసే క్యారెక్టరేషన్ కానీ ఎవ్రీథింగ్ బాగుంది. అంటే ఒక పేదవాడికి ఇబ్బంది ఎక్కడ కలుగుతుంది, ఈఎంఐలు ఎట్లా ఏంటి what is what అనేది పిక్చర్ క్లియర్ కట్గా చూపించారనమాట.
అంటే ఇది ఒక కొత్త డిఫరెంట్ కాన్సెప్ట్ అని అంటారా?
చాలా డిఫరెంట్ ఉంది సార్ బ్రదర్. అంటే ప్రజెంట్ ఈరోజు సిచ్యువేషను మన ఇండియాలో ఏముందో అది కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఒక ప్రభుత్వం వాళ్ళని, ఒక కేంద్ర ప్రభుత్వం వాళ్ళని మేము మేనేజ్ చేస్తున్నాం, మమ్మల్ని ఏం పీకలేరు అనే దానికి పీకి చూపిస్తాం నా కొడక అని చెప్పినటువంటి సినిమానే సర్కారు వారి పాట.
బాగుందంటారా?
డైరెక్టర్ గారు ఇరగదీశారు. సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, డైలాగ్స్ బాగున్నాయి, ఎవ్రీథింగ్ ఎక్కడ బోర్ లేదు. కామెడీ కావడం చాలా క్యాజువల్గా చక్కగా ఉంది.
నైస్.